Karthika మాసంలో 19వ రోజున అడుగు పెడుతున్నాం. జ్ఞానసిద్ధి అనేటటువంటి ఒక మునీశ్వరుడు పరమాత్మని స్తోత్రం చేయటం ఈ అధ్యాయంలో ప్రధానమైనటువంటి అంశం. మనం గతంలో చాతుర్మాస్యాన్ని గురించి తెలుసుకున్నాం. స్వామి ఎప్పుడు నిద్రిస్తాడు, ఎప్పుడు నిద్రలేస్తాడు, స్వామి నిద్రపోతున్నప్పుడు మనం ఏం చేయాలి, స్వామి నిద్రపోతున్నప్పుడు మనం ఏం చేయాలి, ఎలా చేస్తే స్వామి సంతోషపడతాడు. ఇంట్లో 10 మంది ఉన్నప్పుడు యజమాని నిద్రపోతూ ఉంటే ఆ సేవకులు మెలకువగా ఉండాలి. అలాగే స్వామి నిద్రపోతున్నప్పుడు స్వామి సేవకులమైన మనమందరం కూడా మేలుకొని ఉండాలి. మేలుకొని ఉండటం అంటే నిద్ర మేలుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోమని కాదు ఇక్కడ అర్థం. మనం మెలకువ జ్ఞానంతో మసలుకోవాలి. చాతుర్మాస్య దీక్షలో ఉన్నటువంటి ఆంతర్యము, ఈ కార్తీక మాసంలో దీపారాధనలు చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం సామాజిక శ్రేయస్సు. వానలు బాగా కురిసి గడ్డి మొలిచి పురుగులు పాములు తిరిగే సమయం కనుక స్వాముల వార్లు కూడా సంచరించరు. స్వాముల వార్లు పరమ దయాళురు గనక వాళ్ళ పాదాల కింద పడి ఏమైనా సూక్ష్మ జీవులు నశిస్తాయేమోననే భయంతో ఒకచోటే కూర్చుని భగవద్ అనుష్ఠానం చేసుకుని భక్తులకు మంచిని బోధిస్తూ ఉంటారు. అలాంటి చాతుర్మాస్య వ్రతాన్ని గురించి చెప్పిన తర్వాత జ్ఞానసిద్ధి అనేటటువంటి వ్యక్తి స్వామిని స్తోత్రం చేయటం మొదలుపెట్టాడు. లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమైతే ఆ లక్ష్మీనారాయణులని స్తోత్రం చేస్తున్నారు. మునులందరూ స్తోత్రం చేశారు. అయితే అందులో జ్ఞానసిద్ధి, జ్ఞానము వలన సిద్ధి పొందినవాడు అని ఈ పదానికి అర్థం. ఈ జ్ఞానసిద్ధి చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం చేస్తున్నాడు. హిమకర రవి సర్వ బ్రహ్మ ముఖ్యైర్నరేంద్రైః స్తుత చరణయుగంత్వాం నౌమి భూయాసురమ్యం. ఎవరెవరు అర్చిస్తారు ఈ స్వామిని? ఏదో మనలో మనం కూర్చుని అర్చించుకుని మాటలు చెప్పుకుంటే జరిగేటటువంటిది కాదు. హిమకర కిర ముఖ్యైః, హిమకరుడు చంద్రుడు, రవి సూర్యుడు, శర్వుడు అంటే పరమేశ్వరుడు, బ్రహ్మ, వీళ్ళు కాక ముఖ్యైర్ నరేంద్రైః రాజులు. ఇంకా రాజులు వేల కొద్దీ ఉన్నారు. వేల కొద్దీ రాజులు కాదు, అందులో తల కలిగిన వాళ్ళు. వెనక పల్లెటూళ్ళల్లో అనేవాళ్ళు, ఒరే మీలో తల కలిగిన వాడు ఎవర్రా అని. అసలు తల లేకపోతే మనుషులు ఉండం. పైకి తలకాయ కనిపిస్తుంది, తలకాయలో ఉండవలసినటువంటి బుద్ధి కలిగిన వాళ్ళు ఎంతమంది అనే అర్థంలో తల కలిగిన వాడు అనే అర్థంలో. అలా మంచి మంచి రాజులు తవ చరణయుగంత్వాం, వాళ్ళందరూ ఏం చేశారు? నీ పాదపద్మాల అర్చించి గొప్ప గొప్ప వాళ్ళయ్యారు, ముక్తిని పొందారు. అటువంటి నీ పాదాలకి నేను నమస్కారం చేస్తున్నాను అని నమస్కారం చేయటం మొదలుపెట్టాడు. స్తుతి అంటే చెప్పేది ఏముంది, వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి 10 శ్లోకాలు, 20 శ్లోకాలు, 100 శ్లోకాలు వస్తూనే ఉంటాయి. స్తుతి స్తోత్రం రెండు ఒకటే. విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా కలిపి ఒక మహామంత్రం అన్నారు. అలాగే లలితా సహస్రనామ స్తోత్రం అంతా కలిపి ఒక మహామంత్రం అన్నారు. అలా ఈ మహర్షులు పలికినటువంటి స్తోత్రాలన్నీ కూడా మహామంత్రాలైనవి. ఈ మంత్రాలలో విచిత్రం ఏమిటంటే, ఎంత మనం యథార్థాన్ని చెప్పుకుంటున్నా కార్తీకం అంటే శివుడు, శివారాధన, శివాలయాలు, దీపారాధనలు వెలిగిపోతున్నాయి. ఉసిరిక చెట్టు కింద దీపాలు, విష్ణువాలయాల్లో ఆకాశ దీపాలు వేలాడగడుతున్నారు. మనం మ్రాను మీద దీపం వెలిగిస్తే బద్దలైందని ఒక కథలో చెప్పుకున్నాం. ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో దీపస్తంభాలు ఎదురుగుండా శిలాస్తంభాలు ఉంటాయి. ఆ స్తంభం మీద దీపారాధన చేయటం అనేది ఒక సంప్రదాయం కనపడుతున్నది. అలా దీపారాధన, ఆకాశ దీపాలు, ఆకాశ దీపం పైన ధ్వజస్తంభానికి వేలాడదీయటాలు ఎన్ని ఉండి శివాలయాలు శివనామ స్మరణంతో మారు మోగబోతున్నాయి అంటే అంతగా మారు మ్రోగటం లేదు. ఇప్పుడు విష్ణువాలయాలు ధనుర్మాసం భోజనం ప్రసాదాల కోసం ఉన్న జనం వస్తారు. శివాలయాల్లో పొద్దున్నే ఎప్పుడు పెడతారో, ఎప్పుడు దీపారాధన చేస్తారో తెల్లవారేసరికి జనమంతా తగ్గిపోతూ ఉంటారు. ఆ శివుడెవరు, ఈ విష్ణువెవరు, ఆ బ్రహ్మ ఎవరు, వీళ్ళంతా ఒకటే. కానీ మనం వేరువేరుగా పిలుస్తున్నాం. అసలు సృష్టి మహత్తు నుంచి అహంకారం పుట్టి అక్కడి నుంచి గుణాలు పుడితే సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు పుట్టినాయి. ఆ మూడు గుణాలే త్రిమూర్తులైనారు. అందుకనే ఆ త్రిమూర్తుల యొక్క తత్వాన్ని చెప్పటమే కార్తీక మహాత్మ్యం యొక్క ప్రధానమైన లక్ష్యం కనుక నమో నమస్తే శివతే నమోస్తు నారాయణస్త్వం కురుమాం కృతార్థం. చూడండి, జ్ఞానసిద్ధి. జ్ఞానసిద్ధి అంటేనే, జ్ఞానం అంటేనే ఎరుక. ఏమిటి ఎరుక? ఏది యథార్థం, ఏది నిజము, ఏది కల్లా తెలుసుకోవాలి. ఏది నిజము? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఒకటే, ఒకే పరమతత్వం నుంచి పుట్టారు అని తెలుసుకోవటమే జ్ఞానం. అది తెలిసినవాడు కనుకనే ఈ జ్ఞానసిద్ధి చేసే స్తోత్రంలో నమో నమస్తే శివతే నమోస్తు, ఓ శివా నీకు నమస్కారం అన్నాడు. పోనీ వేరే వేరే శ్లోకాలలో వేరే వేరే విధంగా కీర్తిస్తున్నాడు అంటే అది లేదు. నారాయణస్త్వం, నీవే నారాయణుడివి, నన్ను కృతార్థుణ్ణి చెయ్యి. త్వద్దర్శనం మా విఫలం మమాస్తు. ఎప్పుడూ కూడా మనం భగవంతుణ్ణి దర్శిస్తే ఆ దర్శనం వల్ల ఫలితం వస్తుంది కానీ నిష్ఫలితంగా ఉండదు. అది పరమేశ్వరుడు కావచ్చు, బ్రహ్మ కావచ్చు, విష్ణువు కావచ్చు, అయ్యప్ప కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. దేవతలు దేవాలయాలు ప్రాణప్రతిష్ఠ చేసి స్థాపించిన విగ్రహాలకి మనం చేసే నమస్కారం ఎప్పుడూ వ్యర్థం కాదు. మురారే పురుషాయ తుభ్యం, ఎవరివి నీవు? మురారి, కృష్ణ ముకుంద మురారి అని పాడుకుంటూ ఉంటాం మనం.
కృష్ణుడే ముకుందుడు, ముక్తినిస్తాడు కనుక, మురుడు అనే రాక్షసుణ్ణి సంహరించాడు కనుక మురారి. అరి అంటే శత్రువు. ఎవరికి శత్రువు? నరకాసురుడి సోదరుడైనటువంటి మురాసురుడికి శత్రువు కనుక మురారి. ఈ మురారి ఏం చేస్తాడు మనకి? మనకున్నటువంటి కష్టాలని పోగొడతాడు. అందుకని నారాయణుడివి నీవే, శివుడివి నీవే, నన్ను కృతార్థుణ్ణి చెయ్యమని స్తోత్రం చేస్తున్నారు. అదే అమ్మవారి పట్ల అయితే శంకర భగవత్పాదులు స్పష్టంగా చెప్పారు, అమ్మా నువ్వు ఒక్కదానివే తత్వము, ఆ తత్వమే చేసేటటువంటి పనులను బట్టి వేరువేరుగా నిన్ను పిలుస్తున్నారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి. ఆవిడ చదువునిస్తే సరస్వతి, గీహి అంటే మాట, మాటలకి నీవు దేవతవి. గరుడధ్వజ సుందరి ఈతి, నీ తత్వమే మరి విష్ణుమూర్తికి ఇల్లాలుగా ఉన్నప్పుడు గరుడధ్వజుడు విష్ణుమూర్తికి ఇల్లాలివైనప్పుడు ఆయన యొక్క భార్యగా కీర్తింపబడుతున్నావు. శాకంబరీతి దుర్గాదేవి, శాకంబరి అవతారం అని ఇప్పుడు అమ్మవారిని పూజిస్తున్నారు పండినటువంటి అనేక రకాల కాయగూరలతోటి. అంటే మనకి ఏది లభ్యమైతే దాన్ని పరమాత్మకి ముందుగా సమర్పించి మనం తీసుకోవటం అనేది ఆచారం కనుక ఆ ఆచారాన్ని పాటిస్తూ ఒక ఉత్సవం చేస్తున్నారు. మరి ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే పంటలు బాగా పండుతాయి, కాయగూరలు వస్తాయి, మనం తిని మనగలుగుతాము. అందుకని అటువంటి స్వామికి మూలభూతురాలైంది అమ్మవారుగా భావిస్తే శక్తి మూడు రకాలుగా ఉన్నట్టే విరాట్ పురుషుని నుండి ముగ్గురు వచ్చారనేటటువంటి తత్వాన్ని తెలుసుకున్నటువంటి జ్ఞానసిద్ధి నన్ను కృతార్థుణ్ణి చెయ్యమని ప్రార్థిస్తున్నాడు. ఎప్పుడు మనకి కృతార్థత? అయ్యా నేను సంసారం అనే సముద్రంలో మునిగి ఉన్నాను, నాకు ఏ విధమైనటువంటి దారి దొరకటం లేదు, నీవు ముల్లోకాలకి అధిపతివి, నీకు నమస్కారం చేస్తున్నాను, నీవు ఆది పురుషుడివి అంటే మొట్టమొదటగా పుట్టినటువంటి వాడివి, అనంతుడివి, నీకు అంతు అనేది లేదు, నీవే కృష్ణుడివి, నీవే వైకుంఠుడివి, నీవే హరివి, నీవే ఇంద్రుడివి, సమస్తము దేవతలందరూ నీవే, వైకుంఠవాసుడివి నీవే, కనుక నాకు వైకుంఠాన్నివ్వు అని ప్రార్థన చేస్తూ, అయితే స్వామిని ప్రార్థించటానికి జ్ఞానసిద్ధే కావాలా? ఎవరైనా ప్రార్థించచ్చా? జ్ఞానం ఉన్నవాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు ప్రార్థిస్తే ఫలితం ఎలా ఉంటుంది అని సందేహాలు వస్తూ ఉంటాయి. జ్ఞానం ఉన్నవాడు ప్రార్థించవచ్చు, జ్ఞానం లేనివాడు ప్రార్థించవచ్చు. ఇక్కడ పరమాత్మని స్తోత్రం చెయ్యటానికి ప్రధానమైనటువంటి కారణం భక్తి. ఆ భక్తి లేందే ఎవ్వరూ అసలు మనం భగవంతుణ్ణి అనుకోవాలనేటువంటి ఆలోచన కూడా మనకి కలగదు. ఎవరెవరు ఈయనని అనుకున్నారు, వాళ్ళని ఈయన ఎలా రక్షించాడో కూడా ఈ జ్ఞానసిద్ధి స్తోత్రంలో చెప్తున్నాడు. హస్తీంద్ర ధ్రువ పాలకాయ విభవే ప్రహ్లాద సంరక్షకే.
హస్తీంద్రుడు, హస్తి అంటే ఏనుగు, ఏనుగులకు ఇంద్రుడు ఒకడున్నాడు ఒకప్పుడు. గజేంద్ర మోక్షణం భాగవతంలో చాలా ప్రసిద్ధమైనటువంటి కథ. ఆయన మొర్రోమని అరిస్తే వచ్చి రక్షించాడు. ధ్రువ పాలకాయ, ధ్రువుడు ఎంతటి వాడండి, 5 ఏళ్ల పసివాడు. మధువనంలో తపస్సు చేస్తే ఆయనని రక్షించాడు. ప్రహ్లాద సంరక్షణే, ప్రహ్లాదుడు అంతవాడు, చిన్న పిల్లవాడు, 5-6 ఏళ్ల ప్రాయంలో ప్రహ్లాదుడి కోసంగా భగవంతుడు భయపడి స్తంభంలో తాను ప్రవేశించి హిరణ్యకశిపుడి చేత స్తంభం బద్దలు చేయబడితే ఆవిర్భవించినటువంటి అద్భుతమైనటువంటి అవతారం. మార్కండేయ విభీషణోద్ధవ పరిత్రాత్రే. ఇప్పుడు చూడండి, గజరాజు, ధ్రువుడు, ప్రహ్లాదుడు ఈ ముగ్గురిని విష్ణుమూర్తి రక్షించాడు. మార్కండేయుని రక్షించిన వాడు ఎవడు? పరమేశ్వరుడు. ఆయన శివనామం చేసుకున్నాడు. మృత్యువును కూడా ఎడంకాలతో తన్నాడు పరమేశ్వరుడు. ఆ మృత్యువు మార్కండేయుని ఏమీ చేయలేకపోయింది కనుకనే ఇప్పటికీ కూడా మార్కండేయవ దీర్ఘాయుర్భవ అని పసిపిల్లల్ని దీవించాలి. నీవు మార్కండేయుడి వలె చాలా కాలం బతకరా బాబు అని మంచి ఆశీస్సు అది. విభీషణ ఉద్ధవ పరిత్రాత్రే, విభీషణుడు రాముని వలన అభయం పొందినవాడు. మరి ఉద్ధవుడు కృష్ణ పరమాత్మకు ఏమాత్రం తగ్గనటువంటి వాడు. వాళ్ళందరికీ మంచి కీర్తి సంపదని తెప్పించి పెట్టావు. త్వన్నామగ్రహణేన పాతకచయం, నిన్ను ఆరాధించక్కర్లేదయ్యా, నీ నామం అనుకుంటే చాలు. కలియుగంలో మనం కలియుగంలో చేయవలసింది ఏంటంటే కేవలం నామస్మరణం. ఆ నామస్మరణం చేస్తే ఎలాంటి పాపాలైనా సరే, ఎంత పెద్దవైనా సరే వాటంతట వినాశనమైపోతాయి. సకృదేవ తత్పదయుగం, ఒక్కసారి నీ పాదాలకు శరణాగతి చేస్తే చాలు. ఏమండి, నిజంగా ఒక్కసారి శరణాగతి చేస్తే చాలా? రోజు శరణాగతి చేయాలి కదా, ఒక్కసారి చేస్తే స్వామి మనల్ని గుర్తుపెట్టుకుంటాడా? ఇలాంటి సందేహాలన్నీ మనకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక దాని మీద నిశ్చయమైనటువంటి బుద్ధి లేనందువలన ఈ ప్రమాదానికి కారణమవుతున్నది. మనం తిరుపతి దాకా వెళతాం, స్వామి దగ్గరకు నమస్కారం చేసుకుంటాం. అక్కడ ఏం చెప్తున్నామండి, స్వామి నువ్వు ఎంత ఎత్తున్నావు, 7 కొండలు ఎక్కి రావాలి, మేము రాలేము, అందుకని నేను ఒక్కసారే వస్తా, ఒక్కసారి నిన్ను చూస్తా, ఒక్కసారే నీ దర్శనం చేసుకుంటా, ఒక్కసారే నిన్ను ప్రార్థిస్తా, కానీ నీవు మాత్రం నేను ఎప్పుడు నిన్ను ప్రార్థన చేస్తున్నాను అనుకుని నన్ను రక్షిస్తూ ఉండాలి. చూడండి, భగవంతుడికి భక్తుడికి ఎంత వ్యత్యాసం ఉంటుందో. భక్తుడు చేయగలిగి ఉండి కూడా చేయటానికి ఇష్టపడడు. లక్షల మంది కోట్ల మంది జీవుల్ని పరిపాలించేటటువంటి పరమాత్మ మాత్రం ఈ భక్తుడు చేసిన దాన్ని గుర్తుపెట్టుకుని తాను రక్షించాలట.
సకృత్సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. సకృత్సేవయ, ఒక్కసారి సేవ చేస్తే చాలు, నువ్వు నిత్య సేవ చేసినట్టుగా నన్ను భావించమన్నాడు. ఇలా భక్తుడు చెప్పటానికి కూడా మూలం ఉంది. రామచంద్రమూర్తి రామాయణంలో విభీషణుడికి అభయం ఇచ్చే ముందు సకృదేవ ప్రపన్నాయ, ఒక్కసారి మనశ్శుద్ధిగా నేను నీ వాణ్ణి నువ్వను, నీ బాధ్యత నేను వహిస్తానన్నాడు. అందుకని స్వామి నామగ్రహణం చేతనే ఒక్కసారి చేసినా నీ పాదపద్మాలకు నమస్కారం, పాపాలు పోతాయి అని అద్భుతంగా స్తోత్రం చేశాడు. ఆ తరువాత దామోదరుడికి, హృషికేశుడికి మొదలైనటువంటి నామాలతోటి దేవాయ మహేశాయ మహామతే, ఈ స్తోత్రంలో అటు పరమేశ్వరుణ్ణి ఇటు శ్రీ మహావిష్ణువుని ఇద్దరినీ కలిపి స్తోత్రం చేస్తున్నారు అంటే ఇద్దరికీ భేదం లేదు అని చెప్పటమే ఈ కార్తీక మహాత్మ్యం యొక్క పరమార్థం. స్తోత్రానికి సంతోషపడ్డాడు వైకుంఠ వల్లభుడు. నీకేం వరం కావాలో కోరుకోయ్యా, ఆ వరాన్ని ఇస్తాను అన్నాడు. అంటే ఆయన చెప్తున్నాడు, నాకే వరం అక్కర్లేదు స్వామి, ఈ సంసారం నుండి నన్ను ఉద్ధరించు, అంతకంటే నాకు ఏమీ అవసరం లేదు అని అడిగాడు. అప్పుడు స్వామి చెప్తున్నాడు, సరే నీకు అక్కర్లేదనుకో, కానీ లోకం ఒకటి ఉంది, ఇవాళ నువ్వు నన్ను స్తోత్రం చేశావు, నేను నీకు మోక్షాన్ని ఇచ్చేస్తాను, ఇంతటితో ఈ కథ అయిపోకూడదు. నేను చెప్తున్నాను, చాతుర్మాస్య వ్రతం అనేది వ్రతాలన్నింటిలో గొప్పది. గతంలో కూడా చాతుర్మాస్య వైభవాన్ని కీర్తించడం జరిగింది. ఆ చాతుర్మాస్య వ్రతాన్ని కనుక చేసినట్లయితే సమస్త పాపాలు పోతాయి, అంతకంటే మించినటువంటి వ్రతం మరొకటి లేదు. మరి చాతుర్మాస్యం ఎలా చేయాలి? 4 నెలల వ్రతం కదా స్వామి అంటే, ఏముంది, పెద్దలు చెప్పినట్టుగా నడుచుకోవటం, వెళితే గుడికి వెళ్ళటం, లేకపోతే ఇంట్లో కూర్చుని పురాణం చదువుకోవటం. కొన్ని కొన్ని సిద్ధాంతాల వాళ్ళు చాలా కఠోరంగా కూడా ఈ వ్రతాలు చేస్తారు. మనమందరం ఇప్పుడు చేయటం లేదని మనందరి తరఫున యతీశ్వరులు వ్రతం చేస్తున్నారు చాతుర్మాస్యం. ఆ చాతుర్మాస్యం అంటే 4 నెలలు నిజానికి వాళ్ళు ఎక్కడికి కదలకుండా ఒకచోటే ఉండి ప్రవచనాలు చెప్పాలి. అలాంటి చాతుర్మాస్య వ్రతం చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి, బ్రహ్మహత్యా దోషం కూడా పోతుంది. నేను నిజంగా నిద్రపోవటం లేదురా, నిద్రపోయినట్టు నటిస్తున్నాను, మీరెవరూ తెలుసుకోవటం లేదు అని స్వామి అసలు రహస్యాన్ని చెప్పి, ఈ అధ్యాయాన్ని కనుక చదువుకున్నట్లయితే ఈ స్తోత్రాన్ని, జ్ఞానసిద్ధి చేసినటువంటి స్తోత్రాన్ని ఎవరైతే 3 సంధ్యలలో చదువుకుంటారో వాళ్ళు వైకుంఠవాసులవుతారు అని చెప్పి స్వామి లక్ష్మీదేవితో సహా క్షీరసాగరానికి బయలుదేరి వెళ్ళాడు. అయితే ఈ వ్రతాన్ని మగవాళ్ళు చేయాలా, ఆడవాళ్ళు చేయాలా, బ్రాహ్మణులు చేయాలా అన్న సందేహాలు వస్తే వాటన్నిటికంటే అన్నిటికీ సమాధానం చెప్తున్నాడు స్వామి. ఎవరైనా చేయొచ్చు. అభర్తావా సభర్తావా, కొంతమందికి సువాసినులే చేయాలా, సువాసినులు కాని వాళ్ళు చేయకూడదా? ఆత్మని ఉద్ధరించుకోవటానికి భగవంతునికి సంబంధించినటువంటి వ్రతాలు ఎవరైనా చేసుకోవచ్చు. ఒకటే పరమ సిద్ధాంతం. ఏ జీవికి ఆ జీవే ముక్తికి వెళుతుంది కానీ భర్త ముక్తికి వెళితే భార్య వెళుతుందని లేదు, భార్య వెళితే భర్త వెళతాడని నియమం లేదు. కనుక అభర్త కానీ, అంటే భర్త లేని ఆమె కానీ భర్త ఉన్న ఆమె కానీ ఎవరైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించాల్సిందే. అంత గొప్ప వ్రతం అని చెప్పి ఈ వ్రతం యొక్క లక్షణాన్ని చెప్పాడు. జ్ఞానసిద్ధి చేసినటువంటి స్తోత్రానికి వచ్చేటటువంటి ఫలితాన్ని చెప్పాడు. జ్ఞానసిద్ధి మొదలైన వాళ్ళందరూ కూడా స్వామి చెప్పినట్లుగా తర్వాత కాలంలో చాతుర్మాస్య దీక్షను చేసి స్వర్గానికి వెళ్ళారు అని మహర్షి వినిపించాడు. ఇక రేపటి అధ్యాయంలో ఏం చెప్పబోతున్నారో రేపు తెలుసుకుందాం.